వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఈడీ కేసు కొట్టివేశారని చెప్పేసి హైకోర్టు మనం వార్త వీడియో చేశాం. ఆ వీడియోని చూసి తెలుగుదేశం అనుకూల మీడియా కానీ అనుకూల వర్గాలు కానీ అది వైసీపీ మీద కొట్టేసిన కేసు కాదు, బీపీ ఆచార్య మీద కొట్టేసిన కేసు అని చెప్పేసి అంటున్నారు. దానికి సంబంధించిన వివరణ ఇవ్వడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రధానంగా ఇది ఒక quid pro case. Quid pro అంటే ప్రభుత్వం అవినీతికి పాల్పడింది, ఆ అవినీతికి ప్రతిగా బయట లబ్ధి పొందిన వ్యాపారస్తుడు జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లో పెట్టుబడి పెట్టాడని. అసలు జగన్మోహన్ రెడ్డికి ఏ సంబంధం లేదు. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నది వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి అవినీతి చేస్తే ఆ అవినీతి సొమ్ము జగన్మోహన్ రెడ్డి కంపెనీలోకి వెళ్ళింది అనే ఒక క్విడ్ ప్రో కేసు. ఆ కేసులో ఒక ఆఫీసర్ ఇన్వాల్వ్ చేశారు. ఆ officer BP Acharya. BP Acharya Lepakshi knowledge హబ్కి అక్రమంగా భూములు కేటాయిస్తే ఆ లబ్ధి పొందిన హిందూ ప్రాజెక్టు వాళ్ళు 70 కోట్లు 100 కోట్లు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడి పెట్టారనేది ఆరోపణ. ఇక్కడ బీపీ ఆచార్య నిబంధనల ప్రకారమే ప్రవర్తించాడు, ప్రభుత్వ నిబంధనలను అతను అతిక్రమించలేదని ప్రభుత్వం స్వయంగా కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. కనుక బీపీ ఆచార్య హిందూ ప్రాజెక్ట్స్కి లేపాక్షి నాలెడ్జ్ హబ్కి కేటాయించిన భూమి అక్రమం కాదు, సక్రమమైనప్పుడు హిందూ ప్రాజెక్ట్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టిన డబ్బుకి దీనికి సంబంధం లేదు. ఉంది గనకనే ఈడీ ఎంటర్ అయింది. గతంలో ఉంది అన్న ఆరోపణతో ఈడీ ఎంటర్ అయింది. ఇప్పుడు బీపీ ఆచార్య మీద నిబంధన ప్రకారం ప్రవర్తించాడని కేసు కొట్టేస్తే జగన్మోహన్ రెడ్డి మీద ఆ కేసే ఉండదు. ఈ కేసు స్వరూపాన్ని అర్థం చేసుకోవాలి. కొంతమంది అంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి మీద ఈ కేసులు ఏమీ లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి నీతిపరుడా, మరి లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ అడుగుతున్నారు. అడిగే వ్యక్తులు చంద్రబాబు నాయుడికి లక్షల కోట్లు ఎందుకు వచ్చినాయని అడగరు. అంటే వీళ్ళు ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీని సమర్థించుకోవడం సహజమే. కానీ ఇక్కడ మనం ఆ విషయాలను పక్కన పెట్టండి, టెక్నికల్ విషయాలను మనం చర్చించుకుంటున్నాం. టెక్నికల్గా బీపీ ఆచార్య మీద కేసు లేనప్పుడు ఈడీ ఎంట్రీ అనేది ఏమీ ఉండదు. హిందూ ప్రాజెక్టు వాళ్ళు డబ్బుని జగన్మోహన్ రెడ్డి కంపెనీలో పెట్టుబడి పెట్టడం అనేది వాళ్ళ సొంత విషయం అవుతుంది. పెట్టుబడి పెట్టించుకోవడం అనేది జగన్మోహన్ రెడ్డి సొంత విషయం అవుతుంది. ఆ సొంత విషయాలకు సంబంధించి ఈడీకి ఏ సంబంధం ఉండదు. ఇక్కడ అవినీతి జరిగిన దానికి ప్రతిగా ఆ సంఘటన జరిగితేనే ఈడీకి సంబంధం ఉంటుంది. ఇక్కడ అవినీతి జరగలేదని బీపీ ఆచార్య మీద కేసు కొట్టేస్తే ఇక్కడ ఈడీ కేసు ఏముంటుంది జగన్మోహన్ రెడ్డి మీద? దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఆ వివరణ ఇచ్చేందుకే ఈ వీడియో మనం చేశాం.